Hi friends, welcome to Yogambika Handlooms. ఈ వీడియోలో మనం చూసే శారీస్ ప్యూర్ బెంగాల్ కాటన్ అండి. ఇవి ఏంటంటే మనకి పట్టు బోర్డర్ వీవింగ్ వస్తాయండి. కంచి స్టైల్ వీవింగ్ ఉండి మిడిల్లో బుట్ట ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. పళ్ళులో ఇలా సింపుల్ లైన్స్ వస్తాయండి. ఇవి మనకి టోటల్గా వీవింగ్ ప్రాసెస్లో వచ్చిన saris. Pure Bengal cotton without blouse. Sari cost six fifty free shipping అండి. చాలా చాలా హోల్సేల్ కాస్ట్. ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇందులో మనకి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. చాలా హెవీ క్వాలిటీ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే నో డ్యామేజెస్ అండి, ఓన్లీ ఫ్రెష్ మంచి హెవీ క్వాలిటీ ఉన్న శారీస్. పళ్ళు పార్టీలా లైన్స్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనకి మంచి ఫ్యాన్సీ కలర్స్ తోటి చాలా నైస్గా ఉన్నాయండి. ఏ శారీ అయినా కానీ సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. టూ శారీస్ అయితే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. బోర్డర్లు అన్నీ కూడా కాంట్రాస్ట్ తోటి ఇలా పట్టుతో జరీతో వీవింగ్ వచ్చిన శారీస్ ఉన్నాయండి. జరీ అయితే ninety nine ninety nine percent పట్టుతో వీవింగ్ వచ్చిన బోర్డర్సే ఉన్నాయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఇది ఒక ఫ్యాన్సీ బ్లూ బాగుందండి. మిడిల్లో బో ఆల్ ఓవర్ వీవింగ్ బుట్ట. ప్లెయిన్ కావాలంటే ఆ మోడల్ కూడా ఉన్నాయండి. బుట్ట ఆల్ ఓవర్ ఉన్నాయి, ప్లెయిన్ మోడల్ ఉన్నాయి. ఈ మోడల్ అయితే లై కొంతవరకే రూబీ పింక్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. నేవీ బ్లూ కలర్తో వీవింగ్. ఇవైతే కొంతవరకు బుటాస్ వస్తాయి. ఈ మోడల్ కూడా రామా గ్రీన్ కలర్ అండి. మంచి రామా గ్రీన్ కలర్ మీనాకారి వర్క్తో కంచి వీవింగ్ బోర్డర్, పళ్ళు పార్టీలా ఉంటుంది. మంచి గ్రే షేడ్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా నైస్గా ఉన్నాయి. బోర్డర్ ఇలా కాంట్రాస్ట్, పళ్ళు పార్టీలా ఉంటుంది. ఈ శారీనేమో బ్లూ అండి, dark navy blue, peacock blue కలర్తో బోర్డర్ కాంట్రాస్ట్ ఉంది. ఇలా పట్టు వీవింగ్ బోర్డర్ వస్తుంది. జరీ అండి. ఈ సారీ యాష్ గ్రే కలర్, మిడిల్లో డిజైన్ అయితే బుటాసు పింక్ కలర్ జరీతో వీవింగ్ బుటాస్ అండి. జరీ వీవింగ్ బోర్డర్ కూడా కంచి బోర్డర్ జరీ వీవింగ్ వస్తుంది. పింక్ కలర్, కలర్ చాలా నైస్గా ఉందండి. Dark leafy green colour, black colour borders. Border ఇలా పట్టు బోర్డర్ అనేది లీఫీ డిజైన్తో వీవింగ్ వచ్చింది లతా టైప్లో. ఈ సారీ యాష్ గ్రే కలర్ అండి, చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ ఏమో నేవీ బ్లూ కలర్తో కాంట్రాస్ట్. గ్రేలో ఇది ఒక షేడ్ అండి, bluish grey. Border black colour తోటి ఇలా వీవింగ్ బోర్డర్ కంచి స్టైల్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. డార్క్ మస్టర్డ్ ఎల్లోకి రెడ్ కలర్ పట్టు వీవింగ్ బోర్డర్ ఉంది. బుటాస్ కూడా రెడ్ కలర్ మ్యాచింగ్ తోటి వీవింగ్ బుటాస్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది.
ఈ శారీ లైట్ రామా గ్రీన్ కలర్ అండి. రామా గ్రీన్ కలర్లోనే చాలా లైట్ షేడ్ బోర్డర్ ఇలా వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ ప్యూర్ బెంగాల్ కాటన్ అండి, మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ అనేది చాలా చాలా లీస్ట్ ప్రైస్. బయట మార్కెట్లో నియర్లీ నైన్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు ఈ క్వాలిటీ ఉన్న శారీస్. నేవీ బ్లూ కలర్ అండి, పింక్ కలర్తో జరీ వీవింగ్. ఇది జరీ వీవింగ్ వచ్చిందండి. బోర్డర్ కానీ మిడిల్ పార్ట్లో బుటాస్ కూడా all over weaving. Sari starting అండి, ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఆల్ ఓవర్ వీవింగ్. పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా లైన్స్ ఉంటాయి. ఈ శారీ కలనేత వీవింగ్ వచ్చిన శారీ అండి. డ్యూయల్ షేడ్ తోటి ఉంది శారీ అయితే. బోర్డర్ ఇలా సింపుల్ పట్టు బోర్డర్. ఇది ఒక లైట్ గ్రీన్ అండి, చాలా లైట్ కలర్. వీడియోలో ప్యారెట్ గ్రీన్ అనిపించవచ్చు కానీ చాలా లైట్ గ్రీన్. ఈ షేడ్ కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది వీడియోకి. Ash grey colour. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. శారీ మిడిల్లో కలనేత వీవింగ్ వచ్చేసి బోర్డర్ కాపర్ జరీ అండి. మనకి పింక్ జరీ ఉంది, కాపర్ జరీ ఉంది, గోల్డ్ జరీ ఉందండి. ఇది వచ్చేసి కాపర్ జరీతో ట్రీ టైప్ బుటా వీవింగ్ పట్టు అండి. క్రీమ్ కలర్ పట్టు వీవింగ్ చాలా నైస్గా ఉంది. Maroon and cream. Ash grey colour అండి. మస్టర్డ్ ఎల్లో కలర్తో బోర్డర్స్, పట్టు వీవింగ్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా లైన్స్ ఉంటాయి. మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ అండి. ఈ శారీ ఒక మిక్స్డ్ కలర్ అండి. కలనేత వీవింగ్ వచ్చిన శారీ, చాలా రేర్ కలర్. మిడిల్లో చిన్న చిన్న డాట్స్ టైప్ బుట్ట ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిందండి. బోర్డర్స్ కాంట్రాస్ట్ పట్టు వీవింగ్. ఈ శారీ ఒక కలర్ అండి. మంచిగా మనకి ఈ కలర్ వచ్చేసి లైట్ క్రీమ్ అండ్ వీట్ అండి. Wheat and red mixed colour. Borders ఇలా రెడ్ కలర్తో కంచి స్టైల్ వీవింగ్, మిడిల్లో బుట్ట ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి. పళ్ళులో ఇలా లైన్స్ ఉంటాయి. Sari cost six fifty free shipping అండి. ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ ఒక కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ కూడా సింగిల్ డిజైన్ కాకుండా డబుల్ డిజైన్ తోటి వీవింగ్ బోర్డర్ వచ్చిందండి రెండు వైపులా. పళ్ళులో ఇలా లైన్స్ ఉంటాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. ప్యూర్ బెంగాల్ కాటన్ అండి, మంచి క్వాలిటీ ఉంటాయి. రెడ్ కలర్తో ఇలా border weaving, middle all over weaving buttas. మంచి డిజైనర్ అండి. ప్యూర్ బెంగాల్ కాటన్లో double shaded border, single colour కాకుండా డబల్ షేడెడ్ బోర్డర్. పళ్ళు పార్ట్ కూడా టూ షేడ్స్ తోటి పళ్ళు వచ్చిందండి. ఈ సారీ చెక్స్ ప్యాటర్న్ అండి. జరీ వీవింగ్ కంచి బోర్డర్ వస్తుంది. ఇది గోల్డ్ జరీ అండి. పింక్ అండ్ వైట్తో చెక్స్ చాలా నైస్గా ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ శాండిల్ కలర్ అండి. మెరూన్ కలర్ బోర్డర్స్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్, పళ్ళులో ఇలా లైన్స్ ఉంటాయి. మంచి క్లాసిక్ కలర్ అండి, బాగుంది. బోర్డర్ కూడా పీకాక్ గ్రీన్, నెమలికంఠం గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ బోర్డర్. పళ్ళు ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఈ శారీ రూబీ పింక్ అండి. బోర్డర్ ఇలా మీనా మీనా వర్క్తో వీవింగ్ వచ్చిన బోర్డర్, కంచి బోర్డర్. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ పార్ట్ వచ్చేసి ఇలా సింపుల్గా వీవింగ్ బోర్డర్, పళ్ళులో లైన్స్ ఉంటాయి. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. బోర్డర్ అనేది మనకి కాంట్రాస్ట్ బోర్డర్. ఈ బోర్డర్ మనం చూసినట్లయితే సెల్ఫ్ కలర్తో డబల్ లైన్ వీవింగ్ బోర్డర్ అండి. పట్టు బోర్డర్ ఇలా డబల్ లైన్ వీవింగ్ వస్తుంది. పళ్ళులోనేమో ఇలా లైన్స్ ఉంటాయి. Ganga Jamuna style weaving borders అండి. మంచి మెహందీ గ్రీన్కి బ్లూ అండ్ మరూన్ కలర్తో పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. పీచ్ కలర్ అండి. పీచ్కి రెడ్ కలర్ బోర్డర్స్ వీవింగ్ అండి. పట్టు వీవింగ్ బోర్డర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ప్లెయిన్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా రెడ్డిష్ పింక్ అండి. కనకాంబరం అనుకుంటాం, డార్క్ కనకాంబరం షేడ్. బోర్డర్ ఇలా లీఫీ టైప్ కంచి బోర్డర్. ఈ కలర్ రెడ్ కలర్ అండి. రెడ్ కలర్లో వాటర్ మిలాన్ రెడ్ కలర్ అండి. అంటే వాటర్ మిలాన్ కలర్లో ఉంటుంది లోపల కలర్, లైట్ రెడ్. బోర్డర్ ఇలా గోల్డ్ జరీతోటి వీవింగ్ బోర్డర్, పళ్ళు. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. మెరూన్ కలర్తో వీవింగ్, పట్టు వీవింగ్ బోర్డర్. కలనేత వీవింగ్ వచ్చిన శారీ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. డార్క్ శాండిల్కి మెరూన్ కలర్ మిక్స్ అయితే ఈ షేడ్ వస్తుందండి. Maroon and dark sandal mixed colour. మంచి లెమనిష్ గ్రీన్ కలర్ అండి. బోర్డర్ రెడ్ కలర్తో వీవింగ్, మిడిల్లో బుటాస్ కూడా బోర్డర్ కలర్ మ్యాచింగ్ తోటి వీవింగ్ ఉన్నాయి. ఈ sari Ganga Jamuna style weaving borders అండి. నైస్ కలర్, కలర్ ఒక ఫ్యాన్సీ షేడ్ అండి, బాగుంది. బోర్డర్స్ గంగా జమున వీవింగ్. ఈ శారీ అయితే కనకాంబరం షేడ్ అండి. Peach, dark peach colour, temple weaving వస్తుందండి. ఇలా డిజైన్ రెండు వైపులా టెంపుల్ వీవింగ్, పళ్ళు పార్ట్ మిడిల్ అంతా ప్లెయిన్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బోర్డర్ కలర్ మ్యాచింగ్ తోటి బూటాస్ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తాయి. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ అండి, క్రీమ్ కలర్. మంచి cream colour sari, border part two shaded తోటి వీవింగ్ బోర్డర్, పళ్ళులో ఇలా లైన్స్ వీవింగ్ వస్తాయి. పింక్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మంచి పింక్ కలర్, బోర్డర్ ఏమో గోల్డ్ జరీతోటి ఇలా కాంట్రాస్ట్ వీవింగ్ బోర్డర్, పళ్ళు. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఒక ఫ్యాన్సీ కలర్, బోర్డర్స్ ఇలా రెడ్ షేడ్లో వీవింగ్ బోర్డర్.
గ్రే అండి, చాలా బాగుంది. Grey with red colour border. బోర్డర్లో ఇలా లీఫీ టైప్ బుటా వీవింగ్ వస్తుంది. పళ్ళులో ఇలా లైన్స్ ఉంటాయి. ప్యూర్ బెంగాల్ కాటన్ అండి, without blouse sari. Sari cost six fifty free shipping. Meenakari వర్క్తో వీవింగ్ వచ్చిందండి. బోర్డర్ అయితే చాలా నైస్గా ఉంది కలర్. ఏవైనా టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుందండి. ఈ కలర్ కలనేత వీవింగ్ వచ్చిన శారీ డ్యూయల్ షేడ్తో కనిపిస్తుందండి. ఇదేమో మనకి ఫ్యాన్సీ కలర్, మిడిల్ అంతా ప్లెయిన్ ఉంటుంది, బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్. ఇది ఒక ఫ్యాన్సీ గ్రీన్ అండి, లైట్ గ్రీన్, వీడియో మీద లైట్ షేడ్ ఉంటుంది. బోర్డర్స్ ఇలా వీవింగ్ బోర్డర్. ఫ్యాన్సీ గ్రీన్లో గంగా జమున స్టైల్ వీవింగ్ బోర్డర్స్ అండి. మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ ఉంటుంది, ప్లెయిన్ ఉండి బోర్డర్స్ ఇలా లెంతీ బోర్డర్స్ వస్తాయి. లైట్ పేస్టల్ గ్రీన్ అండి, పిస్తా గ్రీన్ షేడ్ అనుకోవచ్చు. బోర్డర్స్ రెడ్ కలర్తో Kanchi style weaving, light pastel green. ఈ శారీ లైట్ శాండిల్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. లైట్ శాండిల్ కలర్, మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా షైనీగా ఉందండి. మూవ్ అవుతుంటే చాలా షైనీగా కనిపిస్తుంది. బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రాస్ కలర్, కలనేత వచ్చిన sari. Shoulder part small border, bottom lengthy border, మిడిల్లో బోర్డర్ కలర్ మ్యాచింగ్ తోటి బుటాస్ ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చాయండి. పళ్ళు పార్ట్లో ఇలా లైన్స్ ఉంటాయి. మంచి పింక్ కలర్ అండి, బోర్డర్ ఇలా బ్లూ షేడ్ తోటి కంచి వీవింగ్ బోర్డర్, పళ్ళు. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ టూ షేడెడ్ తోటి వీవింగ్ వస్తుంది. బోర్డర్ కలర్ మ్యాచింగ్ తోటి మిడిల్ పార్ట్లో ఆల్ ఓవర్ వీవింగ్ బుటాస్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకేమో లైట్ ఫ్యాన్సీ ఎల్లో కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. పింక్ కలర్ జరీతోటి కంచి బోర్డర్ వస్తుంది. బుటాస్ కూడా పింక్ షేడ్తో వీవింగ్ బుటాస్. ఈ శారీ పింక్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ కాంట్రాస్ట్, మిడిల్లో బుటా వీవింగ్, పళ్ళు పార్ట్. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఏ శారీకి ఆ శారీనే డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ అండి. మీకు ఏ శారీస్ కావాలో ఎగ్జాక్ట్గా ఆ శారీసే స్క్రీన్ షాట్ పెట్టండి. ఎన్ని శారీస్ తీసుకున్నా సరే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుందండి. Grey colour. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. సిక్స్ ఫిఫ్టీ అనేది చాలా హోల్సేల్ కాస్ట్. సింగిల్ శారీ అయితే ఏమో సిక్స్ ఫిఫ్టీ అండి. టూ నుంచి ఎన్ని శారీస్ తీసుకున్నా కానీ ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ మాత్రమే లెస్ అవుతుంది. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది.
ఈ శారీ చూసినట్లయితే మనకి లెమనిష్ గ్రీన్ కలర్ అండి. Ganga Jamuna style weaving borders, middle plain ఉంటుంది, పళ్ళులో లైన్స్ ఉంటాయి. గంగా జమున స్టైల్ వీవింగ్ బార్డర్స్లో ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మనకి బోర్డర్ కలర్ మ్యాచింగ్ బుటా వీవింగ్ వస్తుంది. Navy blue with ఆనంద బ్లూ కలర్ అండి. Zari weaving border, light pastel green, two షేడెడ్తో బుట్ట ఆల్ ఓవర్ వీవింగ్. మంచి బ్లాక్ అండి. బ్లాక్ కలర్ శారీకి రెడ్ కలర్ బోర్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. లైట్ పీచ్ కలర్ అండి. Ganga Jamuna style weaving borders, border colour ఏమైతే ఉందో అదే కలర్తో బుట్ట all over weaving two shades తోటి. గ్రీన్ అండి, చాలా నైస్గా ఉంది. Parrot green, red colour Kanchi borders వచ్చాయి. మిడిల్ పార్ట్లో లైన్స్ కూడా రెడ్ కలర్ తోటి వీవింగ్ లైన్స్, పళ్ళు ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. Ganga Jamuna style weaving borders. Green colour అండి. రెడ్ అండ్ గ్రీన్ తోటి మనకి శారీ స్ట్రైట్ లైన్స్ వచ్చాయి. బోర్డర్స్ ఇలా lengthy borders, gold zari weaving వస్తుందండి. పళ్ళు కలర్ చాలా నైస్గా ఉందండి. మంచి ఫ్యాన్సీ కలర్. బోర్డర్ ఇలా పట్టు సిల్వర్ పట్టు వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ మంచి క్లాసీ కలర్, మస్టర్డ్ ఎల్లో అండి. బోర్డర్ రెడ్ కలర్ తోటి కంచి స్టైల్ వీవింగ్ బోర్డర్. ఈ సారీనేమో సీ గ్రీన్ అండి. Light sea green colour, Ganga Jamuna style weaving borders, border colour matching బుట్ట ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా మంచి బెస్ట్ ఉంటుంది. కాస్ట్ వైజ్గా చాలా లీస్ట్ ప్రైస్ అండి, six fifty free shipping. Two saris అయితే మరలా ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. టూ అయినా కాదండి, టెన్ శారీస్ అయినా కానీ ఈచ్ వన్ ఈ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్, ఎందుకంటే మనకి సిక్స్ ఫిఫ్టీ అనేది చాలా చాలా హోల్సేల్ కాస్ట్. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి, చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే. యాష్ గ్రే కలర్ అండి. కాపర్ జరీతోటి ట్రీ డిజైన్ వచ్చింది మనకి. Border Kanchi border, buta style border, tree design. ఇది ఒక కలర్ అండి. మీనాకారి వర్క్తో వీవింగ్ వచ్చిన బోర్డర్, మిడిల్లో బూటాస్ ఉంటాయి. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి, చాలా క్లాసీగా ఉంది. ఈ శారీ కూడా border part self colour design, Kanchi border, పళ్ళు ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి, నైస్గా ఉంది కలర్ కాంబినేషన్. లైట్ బ్లూ అండి, sky blue borders, Ganga Jamuna style weaving borders, మిడిల్లో బుటా బోర్డర్ కలర్ మ్యాచింగ్ తోటి వీవింగ్ వస్తుంది.
యాష్ గ్రే కలర్ అండి. ఈ శారీ కూడా Ganga Jamuna style weaving border, two షేడెడ్తో all over weaving butas. Ganga Jamuna style బార్డర్లో బేబీ పింక్ కలర్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ శారీ ఒక fancy colour, Ganga Jamuna style weaving బార్డర్లో. గంగా జమున స్టైల్ వచ్చినప్పుడు బార్డర్స్ కలరే బుట్ట ఆల్ ఓవర్ వస్తుందండి. ఈ శారీ లైట్ స్కై బ్లూలో ప్లెయిన్ అండి. గ్రీన్ కలర్ చాలా బాగుందండి కలర్ అయితే. పింక్ కలర్ అండి, మంచి పింక్ కలర్ గోల్డ్ జరీతోటి వీవింగ్ వచ్చింది. ఇది డబుల్. ఈ శారీ లెమన్ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ రెడ్ కలర్తో కాంట్రాస్ట్ బోర్డర్స్. గ్రే అండి, గ్రేకి మంచి మెరూన్ రెడ్ కలర్లో పట్టు వీవింగ్ బోర్డర్స్, సింపుల్ బోర్డర్స్ తోటి బుట్ట వీవింగ్ వస్తుంది. డార్క్ శాండిల్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. శాండిల్కి బోర్డర్ ఇలా కాంట్రాస్ట్. శాండిల్ కలర్లో ఈ శారీ ఒక మోడల్ అండి. మీరు బోర్డర్ చూసినట్లయితే పట్టు వీవింగ్ బోర్డరు, బుట్ట గంగా జమున స్టైల్. పై బోర్డర్ ఏమో yellow colour, bottom border green colour flower బుటాస్ వచ్చాయి. కంచి బోర్డర్ వీవింగ్. డార్క్ కనకాంబరం షేడ్ అండి. Peach colour, dark peach colour, blue colour borders. మంచి కలర్ అండి, బాగుంది. బోర్డర్స్ మెరూన్ కలర్లో కాంట్రాస్ట్. ఈ సారీ లైట్ ఫ్యాన్సీ ఎల్లో అండి. చామంతి ఎల్లోలోనే ఇంకా light shade, Ganga Jamuna style weaving borders. Light sandal colour అండి. బోర్డర్ ఇలా బ్లూ షేడ్లో పట్టు వీవింగ్ బోర్డర్ అండి. ఇది వీవింగ్ బోర్డర్, ప్రింట్ కాదు. చాలా బాగుంది. ఈ శారీ కలనేత వీవింగ్ వచ్చిన శారీ అండి. Sandal with maroon colour mixed colour. ఈ శారీకి సిల్వర్ పింక్ కలర్ జరీతో వీవింగ్ బార్డర్ అండి. బుటాస్ కూడా ఆల్ ఓవర్ వీవింగ్ బుటాస్ ఉన్నాయి పింక్ కలర్ జరీతోటి. ఈ శారీనేమో లైట్ సీ గ్రీన్ అండి. Light fancy green borders mustard yellow కలర్లో కాంట్రాస్ట్, ప్లెయిన్ వస్తుంది మిడిల్ పార్ట్ అంతా. ఈ శారీ కూడా ప్లెయిన్ ఏనండి. మంచి classic colour border, two shades green and yellow colour తోటి Ganga Jamuna style weaving borders. Baby pink అండి. కలర్ కాంబినేషన్ చాలా నైస్గా ఉంది. మంచి బేబీ పింక్ కలర్. ఈ శారీనేమో లెమనిష్ గ్రీన్ కలర్ అండి. చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ ఇలా వీవింగ్ బోర్డర్స్ వస్తాయి, పట్టు weaving borders. Middle plain green అండి. బాగుంది కలర్ కాంబినేషన్ అయితే, గ్రీన్ విత్ పింక్.
ఈ శారీనేమో యాష్ గ్రే కలర్ అండి. బోర్డర్ ఎల్లో అండ్ గ్రీన్ తోటి గంగా జమున స్టైల్ వీవింగ్ బార్డర్స్ వచ్చాయండి. కలర్ కాంబినేషన్ చాలా నైస్గా ఉంది. ఈ శారీ లైట్ బేబీ పింక్ అండి. బోర్డర్ ఇలా జరీ వీవింగ్ బోర్డర్ వచ్చింది. శారీస్ అన్నీ కూడా ప్యూర్ బెంగాలీ కాటన్ అండి. Without blouse sarees. Saree cost six fifty free shipping. ఏవైనా ఒక టూ శారీస్, ఇంకా ఎన్ని శారీస్ అయినా కానీ ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ మాత్రమే లెస్ అవుతుందండి.